అడుసు తొక్కనేల, కాలు కడగనేల, ఇది ఒకప్పటి సామెత. ఇప్పుడు నోరు జారనేల, సారీలు చెప్పనేల. ఈ విషయం ఎందుకు వస్తుందంటే, దిల్ రాజు చాలా ప్రముఖ ప్రొడ్యూసరు, చాలా ఆయన సోదరులు, మొత్తం మీద ఆయన పార్ట్నర్స్, సోదరులు శిరీష్, లక్ష్మణ్ వీళ్ళంతా కలిసి చాలా మంచి సినిమాలు ఇచ్చారు, బాగానే ఉంది. అయితే ఎప్పుడూ మాట్లాడిన వ్యక్తి కొత్తగా మాట్లాడినప్పుడు మామూలుగానే తప్పులు దొరుకుతాయి. ఒకళ్ళు తప్పుగా మాట్లాడకపోయినా మాటలో అర్థాలు తప్పుగా అర్థమవుతాయి. అయితే ఇదంతా ఎందుకు చెప్తానంటే, దిల్ రాజు గారి మాట ఒక్క క్షణం పక్కన పెడితే, ఈ శిరీష్ రెడ్డి గారు అని చెప్పి దిల్ రాజు గారి సోదరుడు అవుతాడు వరుసకేదో, ఆయన పార్ట్నరు. మొత్తానికి ఆయన తమ్ముడు అనే ఒక నితిన్తో ఒక సినిమా ఇప్పుడు రిలీజ్ సిద్ధంగా ఉంది. ఆ సినిమా ప్రమోషన్స్కి అంటే గేమ్ చేంజర్, అంటే ఇంతకుముందు దిల్ రాజు గారి బ్యానర్లో మన జనవరికి గేమ్ చేంజర్ అని చెప్పి రామ్ చరణ్ తేజ్తో ఒక సినిమా వచ్చింది. అది అంతగా ఆడలేదు, అన్ని విధాల నిరాశపరిచిందని చెప్పాలి, జెంటిల్మెన్ శంకర్ డైరెక్షన్లో. సరే, మరి ఇది ఏదో వ్యూహమేమో నాకు తెలియదు, కానీ ఒక పబ్లిసిటీకి మటుకు బాగా వాడడంలో, అంటే మహాభారతంలో చూస్తే శాపాన్ని కూడా వరంగా మార్చుకున్నాడు అర్జునుడు. అందుకే విరాట్ రాజు కొలువులో బృహన్నలుగా ఉండాల్సి వచ్చింది. అది శాపం, యాక్చువల్లీ ఓర్వ శాపం అని చెప్పి ఒక కథ ఉంటుంది. అలాగా ఈ గేమ్ చేంజర్ ఫ్లాప్ని కూడా తమ్ముడు ప్రమోషన్కి వాడుకుంటున్నారా వీళ్ళు అని అనిపిస్తుంది చూస్తుంటే. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడని శిరీష్ రెడ్డి గారు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాడు, ఎప్పుడు ఏంటంటే వాళ్ళ తరపున అంతా దిల్ రాజు ఆయన వచ్చి ఆయనే చెప్తుంటారు. ఎందుకంటే ఆయన బాగా మాటగారని, బాగా చమత్కారని, చాలా తెలివైన వ్యక్తి అని ఆయన అనుకుంటుంటారు. అది ఇండస్ట్రీ కూడా అనుకుంటూ ఉంటారు. చాలా పెద్ద మనిషి, పెద్ద మనిషి తరహాలో ఉంటారు. దేనైనా సమర్థించగలడు, దేనైనా సాధించగలడు. అది కాకుండా ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్ అయ్యాడు. ఆయనకి ఇవన్నీ తెలుసు, ఈ మార్గాలన్నీ తెలుసు అని. కాబట్టి ఆ సినిమా ప్రమోషన్లో కానీ మిగిలిన ప్రొడక్షన్ విషయంలో కానీ ఎక్కువ దిల్ రాజు గారు మాట్లాడతారు కాబట్టి ఆయనతో పాటు ఉండే వీళ్ళు కో ప్రొడ్యూసర్స్ అనుకుందాం, వీళ్ళు ఎప్పుడు మాట్లాడారు. అదే శిరీష్ రెడ్డి గారు వచ్చిన మాట్లాడిన మాటల్లో దొరికిన తప్పు ఏమిటంటే, ఆయన గేమ్ చేంజర్ సినిమా అయిన తర్వాత ఆ సినిమా హీరో రామ్ చరణ్ తేజ్ కానీ సినిమా డైరెక్టర్ శంకర్ కానీ మాతో మాట్లాడలేదు అని చెప్పేసి ఒక మాట మాట్లాడాడు ఆయన. ఇంకా ఆ ఇంటర్వ్యూలో ఏదో మాట్లాడుతూ అది తప్పే ఉంది, ఆయన మాట్లాడాడు. అందులో రామ్ చరణ్ తేజ్ గారు లేకపోతే శంకర్ గారు ఏమి దానికి వివరణ ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళకి అప్పుడు ఉన్న సంబంధించి బట్టి ఆ సినిమాకి ఆయన కూడా ఒక one of the producer, co producer ఇది కాబట్టి మాట్లాడలేదు. అయితే ఆయన మాట్లాడిపోయిన తర్వాత దానివల్ల వచ్చే కన్సిక్వెన్స్, ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏదైనా సరే చాలా ఆచి తూచి బ్యాలెన్స్గా మాట్లాడాలి. లేకపోతే ప్రతిదీ కూడా అభిమానుల మనోభావాలు కానీ ప్రజల మనోభావాలు కానీ టకటకా దెబ్బతినేస్తున్నాయి. ఆ మనోభావాలు దెబ్బతినడం అనేది ఎక్కువగా ఉంది ఇప్పుడు. అందులో ఈ సోషల్ మీడియా చాలా పవర్ఫుల్గా ఉంది కాబట్టి ఆ శిరీష్ మాట్లాడిన మాటలకి సోషల్ మీడియాలో ఒక సంచలనం తయారైంది, వివాదాలు మొదలయ్యాయి. దీని ద్వారా గొడవ వచ్చిందన్నమాట. దీనికి దిల్ రాజు గారు సమర్థిస్తూ ఏంటి సమర్థిస్తుంటే ఈ వార్తల్లో దీన్ని ఇంత ఉంటే గోరంత ఉంటే కొండంతలు చేసేస్తుంది. నిజమే, ఆయనన్నా నేనన్నా ఎవరన్నా సోషల్ మీడియాకి దొరికితే అవకాశం, లూజ్ బాల్ పడితే సిక్సర్ కొడతాడు బ్యాట్స్మెన్ అంతే. సోషల్ మీడియా కూడా ఆ స్టేజ్లోనే ఉంది. అందువల్ల ఈ శిరీష్ అనే మాటల్లో ఏమిటిది గేమ్ చేంజర్, ఆయన మాయన ఉన్నాడు. ఎందుకంటే రామ్ చరణ్ తేజ్ కూడా వినయ విధేయ రామ అంటారట్టుగా వినయానికి విధేయతకి చిరంజీవి గారికి తగ్గ వారసుడు ఆయన. కాబట్టి ఆయన మీద ఏం మాట అన్నా మెగా అభిమానులు అంతా వచ్చి మీద పడిపోతారు. ఈ శిరీష్ ఎప్పుడు మాట్లాడిన ఈ మాట అంటే ఏంటో పాపం ఆయన దురదృష్టం, అది నష్టపోయి ఉంటారు ఆ సినిమా, నేను కాదట్లే. అప్పుడు దిల్ రాజు గారు వచ్చి ఏం చెప్పారు ఆ మాట, ఆయన ఎవరైనా తక్కువ చేసి మాట్లాడుతున్నారో పర్లేదు, ఆయన మొత్తం మీద విషయాన్ని పక్కన పెట్టేయాలని, లేదా ఇందులో ఆయన వ్యూహం ఏంటో తెలియదు, సినిమా పబ్లిసిటీకి ఉపయోగపడుతుందో, దీన్ని ఇండైరెక్ట్గా రామ్ చరణ్ కూడా ఈ సినిమా పబ్లిసిటీకి వాడుతున్నారు, వాళ్ళ అభిమానులు కూడా ఈ తమ్ముడు గురించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆ నితిన్ కూడా పవన్ కళ్యాణ్ వీరాభిమాని కాబట్టి ఈ రకమైనటువంటి వ్యూహమైనా కావచ్చు, లేదా శిరీష్ని మా ఇంటర్వ్యూలకి ఇమ్మని ఈయన ఎందుకు చెప్పాలి, తెలుస్తుంది కదా నేను పలానా దానికి ఇంటర్వ్యూ ఇస్తాను, పలానా రకం మాట్లాడుతున్నా, ఈయనకి తెలుస్తుంది కదా. ఏది ఏమైనా శిరీష్ ఎప్పుడు ప్రొడక్షన్ చూడలేదు. ఆ గేమ్ చేంజర్ సమయంలో కూడా నేను రామ్ చరణ్తోనూ శంకర్తో కూడా శంకర్ గారు డైరెక్టర్ గారితో కూడా నేనే మాట్లాడాను, సినిమా సెట్ చేసి నేను. శిరీష్ ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ వ్యవహారాలు అవి చూస్తూ ఉంటాడు. అదే కాకుండా నేను శంకర్ డైరెక్టర్ శంకర్ ఆయన ఇండియన్ 2 అనే సినిమాలో చేస్తున్నప్పుడు దీనికి సమాంతరంగా రామ్ చరణ్కి చరణ్ బాబుకి నేనే చెప్పాను, మీరు ఇంకో సినిమా చేసుకోండి, ఇందులో లేట్ అయ్యేటట్టుందని కూడా. అలాగే సినిమా ఒకేసారి మా బ్యానర్లోంచి 2 సినిమాలు సంక్రాంతికి వస్తున్నాం, వెంకటేష్ బాబుదిని అలాగే చరణ్ బాబుది గేమ్ చేంజర్ వస్తున్నప్పుడు ఈ విషయం కూడా చిరంజీవి గారి దృష్టి కూడా తీసుకెళ్ళి 2 సినిమాలు ఈ సంక్రాంతి మా బ్యానర్ నుంచి వస్తున్నాయని వాళ్ళు కూడా ఓకే అన్నారు అని చెప్తూ, మా శిరీష్కి మాట్లాడడం రాదు, ఎందుకు ఎప్పుడు ఇప్పుడు దాకా ఎప్పుడైనా మాట్లాడా, ఇప్పుడు ఆయన ఉద్దేశం దురుద్దేశం ఏం లేదు, కానీ ఈ ఫ్యాన్స్ కానీ వీళ్ళు కానీ ఈ రకంగా అనుకున్నారు, అనుకోవడం కూడా తప్పలేదు అదని చెప్పి, అందుకే ఆ గేమ్ చేంజర్ ఇదిగా నిరాశపరిచింది కాబట్టి నేనే చరణ్ బాబుతో ఇంకో సినిమా కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. 2026 మా బ్యానర్ నుంచి వచ్చే సినిమాలకైతే నేను కథలు విని లాక్ చేశాను. అందులో ఏ కథ రామ్ చరణ్ బాబుతో చేయాలని కూడా చరణ్ బాబుతో చేయాలని కూడా ఆలోచిస్తాను అంటూ ఆయన ఒక కవరింగ్ మొదలెట్టాడు అనమాట. ఈ గేమ్ చేంజర్ ఎందుకంటే ఇది ఏదో ఊహించారు, ఏదో అనుకుని ఏదో చేస్తే ఏదో అయిందట, ఏదో అయ్యవారు బొమ్మేస్తే కోతి బొమ్మ తయారైందట. అలా గేమ్ చేంజర్ని ఏదో మాట్లాడదాం, ఏదో ఉద్దేశాలు లోపల ఉద్దేశాలు బయటపడి కనపడవు కాబట్టి మనం మాట్లాడే మాటలే బయటపడి వినపడతాయి కాబట్టి అవే కన్సిడర్ చేస్తాను. నా లోపల చాలా మంచి ఉద్దేశం, నిన్ను ఏదో తిడతానంటే ఎవడో ఒప్పుకోడు కదా, లేదా ఇంకోటి నిన్ను ఏదో మనసు కష్టపెడతానంటే ఎవరో ఒప్పుకోరు కదా, అభిమానులే కదా. అభిమానులు అంటే కొంచెం వీరావేశంతో ఉంటారు. అందువల్ల ఒకటే మాట తెలిసాడు, మా వాడికి మాట్లాడడం రాదనేసాడు, గొడవ అయిపోయింది. తర్వాత ఇంకా మాట్లాడుతూ ఇవన్నీ నేనే చూసుకుంటాను అని చెప్పి ఆయన గొప్పతనం ఆయన చెప్పుకున్నాడు, తప్పులేదు. కానీ ఆ తర్వాత శిరీష్ కూడా ఆయన బయటకు వచ్చి నేను ఇది ఊహించలేదు, నేను ఎప్పుడు నేను నేను మాకు మెగాస్టార్ అది మెగా కుటుంబానికి మంచి ఇది ఉంది, అలాగే చరణ్తో కూడా మంచి స్నేహం ఉంది మా అందరికీ, మా కుటుంబ సభ్యులందరికీ. మా ఈ విషయంలో పొరపాటుగా అర్థమైంది మీ అందరికీ, నేను మాట్లాడే మాటలో ఉద్దేశం అది కాదు, కాబట్టి ఎవరైనా బాధపడితే క్షమించండి అని కూడా ఆయన శిరీష్ కూడా చెప్పాడు. సరే, ఇంకా దిల్ రాజు గారు ఆయన ధోరణిలో ఆయన ఇందాక అనుకున్నట్టుగా ఆయన చాలా మాటలు మాట్లాడారు కాబట్టి మాట్లాడే చిలకి ఇంకా పలుకులు ఏం మాట్లాడి నేర్పుతారు, అది చిలకలా మాట్లాడతాడు ఆయన, మాట్లాడతారు కాబట్టి ఎందుట్లోనూ ఇంకేదో మా తప్పేం లేదు, ఒప్పేం లేదు. ఇంకోటి ఏంటంటే ఆయన మాటల్లో ఏంటంటే ఒకటి నాకు అర్థమైంది ఏంటంటే శిరీష్కి ఎప్పుడు ఆ ఇంటర్వ్యూకి ఇచ్చిన అనుభవం లేదు కాబట్టి నాలా బ్యాలెన్స్గా మాట్లాడడం రాదు అని ఒక మాట చెప్పాడు. శిరీష్కి మాట్లాడడం రాదు అనే ఒకటి ప్రస్తావన వచ్చింది. అలాగే డైరెక్టర్ శంకరు ఈ సినిమా విషయంలో సరిగా చేయలేదనే అర్థం వచ్చేలాగా అందుకే నేను చెప్పాను అనే ఉద్దేశం కూడా ఒకటి ఇండైరెక్ట్గా ఒకటి ఏదో మనకు అర్థమవుతుంది. నేను ఎటువంటి పరిస్థితులు కూడా చరణ్ అలాగే మెగా కుటుంబానికి సంబంధించిన మనిషిని అన్నట్టుగా ఒక భావన వ్యక్తం చేస్తూ చరణ్తో ఇప్పుడు ఎందుకంటే ఇటువంటి మాటలు రాకూడదు. ఇప్పుడు ఇంకో మాట కూడా చరణ్ ఇప్పుడు చరణ్ బాబు పెద్ది అనే సినిమాలో ఉంటుంది. ఆ పెద్ది అని చేసినప్పుడు ఆ ఎనర్జీ అంతా దాని మీద ఫుల్ ప్లెడ్జ్గా పెట్టాలి. అటువంటిప్పుడు ఇలాంటి మాటలు కూడా కరెక్ట్ కాదన్నట్టుగా కూడా ఆయన తమ్ముడు లేతే ఆయన సంస్థ నుంచి వచ్చే మాటలు ఆయనకు ఆయనే ఖండించుకుంటూ చరణ్ యొక్క చరణ్ బాబు మరి ఒప్పుకున్నాడు తెలియదు కానీ ఆయన నెక్స్ట్ సినిమా కూడా డేట్లు అడిగేసినట్టుగా సినిమా చేస్తానని చెప్పి ఆయన పెద్ద మనిషి యొక్క పెద్ద మనసు చాటుకున్నాడు అనమాట. చరణ్ బాబుతో ఇంకో సినిమా చేస్తాను నేను, చరణ్ బాబు మటు గేమ్ చేంజర్ సినిమాకి ఒక అంకిత భావంగా పనిచేసాడు. వేరే సినిమా కూడా ఒప్పుకోకుండా అక్కడ డిలే అవుతున్నా కూడా ఆయన చేశాడు అనే విషయాన్ని కూడా చరణ్ ప్రస్తుతిస్తూ మాట్లాడుతాను అనమాట. ఈ మధ్య మరి ఈ ప్రమోషన్లో భాగాల్లో కూడా ఎందుకో ఇటువంటి కంటెంట్తో ఉన్న మాట మాట్లాడి అది ఒకవేళ అవి ఏదైనా ఆ మాటల్లో అప్లాజ్ వస్తే సినిమాకు ఉపయోగపడుతుంది, ప్రమోషన్కి ఉపయోగపడుతుంది అనేది ఒక టెక్నిక్. అంటే తెర మీద నటులు నటిస్తుంటే తెర ముందు ఈ రకంగా మన దిల్ రాజు గారు లాంటి వాళ్ళు కూడా నటిస్తున్నారా అనిపిస్తుంది చూడాలనుకుంటే. వీళ్ళంతా కలిసి వచ్చి ఏదో ఒక మాట అంటాం, ఆ మాట వల్ల ఏదైనా కాంట్రవర్సీ వస్తే దాన్ని మళ్ళీ ఖండించినట్టుగా మాట్లాడడం, దాన్ని మళ్ళీ క్షమాపణ చెప్పడం, అసలు ఇదంతా కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది. సినిమాలో ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏమున్నా లేకపోయినా ఈ బయట ప్రమోషన్లోను బయట వచ్చే మాటల్లోనూ అభిమానులకు కానీ ప్రేక్షకులకు కానీ, అందుకే సినిమా థియేటర్లకు రాపని ఈ టీవీ ముందు కూర్చుని వీళ్ళు చెప్పే మాటలు. అలాగే మనం చూస్తే కనుక ప్రీ రిలీజ్ ఈవెంట్స్ వాటిలో కూడా వీళ్ళు మాట్లాడే మాటలు కానీ అవి ఏంటో వాళ్ళ ఉద్దేశాలు అన్నీ మంచివే కానీ మాటలు బయట వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు వీళ్ళే తప్పుగా అర్థం చేసుకున్నారన్నట్టుగా వాళ్ళు సీన్ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు.
ఇంతకుముందు డైరెక్టర్ లేకపోతే కథ రచయిత, కథ లేకపోతే స్క్రీన్ ప్లే, కథ సంవిధానం అన్నీ చేసేవారు. ఇప్పుడు ఈ సినిమా తీసే నిర్మాతలు కూడా ప్రమోషన్ చేసుకోవడం తప్పులేదు, థియేటర్ ప్రజలు తప్పించడం తప్పులేదు. కానీ ఈ రకమైనటువంటి ఇంతకుముందు లేని కొత్త సంస్కృతి ఇదని చెప్పాలి. శిరీష్కి ఆయన అంత కో ప్రొడ్యూసర్ ఆయనకి మాట్లాడలేదు, మాట్లాడడం రాదు అని ఈయన చెప్పడం వల్ల మరి అది ఎంతవరకు కరెక్టు? ఆయనే పాపం తప్పులేదు, ఆయన సారీ చెప్పేశాడు, ఆయన సిన్సియర్గానే ఉన్నాడు. ఇంత ముందు కూడా శిరీష్ అన్న ఆయన మనం తప్పట్లేదు, ఎందుకంటే చాలా కాలం నుంచే వాళ్ళు అలా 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 వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. ఇది పెద్ద ప్రెస్టీజియస్ బ్యానరు. దిల్ రాజు గారి మొత్తం ఏదైనా సరే వెనకాల వాళ్ళు ఎప్పుడు ఉన్నారు కాబట్టి మన ఇంటర్వ్యూకి వాటికి ముందుకు ఎప్పుడు రాలేదు. వాళ్ళ పార్ట్నర్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ హర్షిత్ అని ఇంకో ఆయన ఎవరో ఈ పేర్లలో ఉండేది అంతే. మరి కొన్ని కొన్ని మరి బిజినెస్ లావాదేవీలు వ్యవహారాల్లో వాళ్ళు ఉంటారు, బ్యాక్ ఎండ్లో ఉంటారు. దిల్ రాజు గారి ఫ్రంట్కి వచ్చి ఆయన స్పోక్ పర్సన్ లాగా పనిచేస్తూ ఉండడం మనం చూసాం మొత్తం అందరం కూడా. కాబట్టి ఏది ఏమైనా దిల్ రాజు గారు ఆ తమ్ముడు మాట్లాడిన మాట, శిరీష్ మాట్లాడిన మాటలకి ఒక వివరణ ఇచ్చారు, ఒక సంజాయిషి ఇచ్చారని చెప్పుకోవాలి. అదే రకంగా శిరీష్ గారు కూడా అభిమానుల మనోభావాలు కనుక దెబ్బతింటే ఇంకా ఈ సోషల్ మీడియాలో ఈ రకంగా జరగడం నా ఉద్దేశం అది కాదని చెప్పి ఆయన కూడా సారీ చెప్పడంతో ఈ వివాదం ముగిసింది. ఈ నితిన్ తమ్ముడు సినిమా చాలా కాలం క్రితం ప్రారంభమైనట్టుంది దిల్ రాజు గారి పేరులో. అది కూడా మంచి విజయాలు సాధించాలని చెప్పి ఆశిద్దాం. అలాగే దిల్ రాజు గారు చెప్పినట్టుగా చరణ్ బాబుతో ఆ గేమ్ చేంజర్ నిరాశ పట్టింది కాబట్టి సూపర్ డూపర్ హిట్ చరణ్ బాబు గారి టైం ఉండి ఆయన డేట్లు అలాగే ఈయన డేట్లు అన్నీ కలిస్తే ఒక మంచి సినిమా మళ్ళా వాళ్ళ కాంబినేషన్లో రావాలని కూడా అందరం ఆశిద్దాం. అలాగే ఇప్పుడు వస్తున్నటువంటి సినిమా శ్రేయస్సు కోరుకోవాలి ఈ మాటలు ఎలా ఉన్నా. కాబట్టి తమ్ముడు సినిమా నితిన్ యాక్ట్ చేసిన తమ్ముడు సినిమా కూడా ఒక మంచి విజయం సాధించాలి. సినిమా ఇండస్ట్రీ ఎప్పుడు కళకళలాడాలి. దిల్ రాజు గారు లాంటి వాళ్ళు ఎప్పుడు కూడా మామూలుగా ఏంటంటే లాభాల బాటలో ఉండాలి వాళ్ళు. అలాంటి వాళ్ళు బాగుంటే సినిమా బాగుంటుంది. ఇక ఈ మాటలకి ఏముంది, ఏవో వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. కాబట్టి సినిమా ఇండస్ట్రీ బాగుండాలి, దిల్ రాజు గారు లాంటి నిర్మాతలు బాగుండాలి, సినిమా ప్రేక్షకులు ఎప్పుడు ఎంజాయ్ చేయాలి. కాబట్టి సినిమా బాగుండాలని మరొకసారి కోరుకుంటూ దిల్ రాజు గారు మాట్లాడిన మాటలైనా శిరీష్ గారు మాట్లాడినా ఇంత విపరీత అర్థాలు తీసి వాళ్ళు చెప్పారు కాబట్టి వివరణ ఇచ్చారు కాబట్టి అభిమానులు కూడా అర్థం చేసుకోమని చెప్తూ, ఏదేమైనా తమ్ముడు సినిమా ప్రమోషన్కి గేమ్ చేంజర్ అనేది ఒక ప్రమోషన్లో భాగంగా, అంటే పరోక్షంగా ప్రత్యక్షంగా కాకపోయినా ఇది ఒక పరిణామం, కొత్త పరిణామం, కొత్త స్ట్రాటజీ ఏమో చూద్దాం. ఏదేమైనా తమ్ముడు సినిమా హిట్ అవ్వాలని ఆశిద్దాం. సెలవు.